Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా ఆరు పథకాల డబ్బులు అయితే ఈ డిసెంబర్ నెల నుంచి వచ్చే జనవరి నెలలో గల జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు అయితే సూచనలు అయితే చేసిందండి. అధికారులు అయితే మార్గదర్శకాలు అయితే రెడీ చేస్తున్నారండి. త్వరలో వీరందరి ఖాతాలో కూడా ఈ పథకాలన్నీ కూడా జమ అవుతాయండి. ఈ యొక్క పథకాలకి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలపైన దృష్టి సారిస్తుందండి. పర్టికులర్గా చూసుకుంటే కనుక ముఖ్యంగా ఎవరైతే మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ పథకాల్లో ఇన్వాల్వ్మెంట్ చేసి వాళ్ళని ఆర్థికంగా ఆదుకునేందుకైతే మహిళలకు పర్టికులర్గా ఈ యొక్క పథకాలు, సంక్షేమ పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి చూస్తుందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలు ఇంటికి మెయిన్ హెడ్గా ఉంటున్నారు కాబట్టి చాలా వరకు మహిళలకి ఖాతాల్లో డబ్బులు వేస్తే కనుక ఆ యొక్క కుటుంబం అంతా కూడా సుభిక్షంగా సంక్షేమంగా ఉంటుంది. కాబట్టి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే వెయ్యాలని చెప్పేసి మహిళల పేరు మీద మాత్రమే ఈ యొక్క సంక్షేమ పథకాలను రిలీజ్ చేయాలని చెప్పేసి మహిళలకి వారి యొక్క ఖాతాలో డబ్బులు అయితే వేస్తుందండి. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ అనేది పథకం ద్వారా పద్దెనిమిది వేలు అనేది మహిళల ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పథకం అన్ఫార్చునేట్లీ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాల్సి అయితే ఉంది. కాకపోతే ఆ ప్రభుత్వం పైన చాలా బర్డెన్ అయితే పడిందండి. సూపర్ సిక్స్లో మరి కొన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయి, అవి అవి కూడా రిలీజ్ చేయడం. అదేవిధంగా ఈ సంక్షేమ పథకం చూసుకుంటే కనుక చాలా పెద్ద సంక్షేమ పథకం అండి. ఇక్కడ తల్లికి వందనం పథకం ఎంత పెద్ద సంక్షేమ పథకం, అదేవిధంగా ఈ యొక్క పథకం కూడా అంతే పెద్ద సంక్షేమ పథకం అండి, ఆడబిడ్డ అనేది పథకం అనేది. కాబట్టి ఈ యొక్క పథకం అనేది ఈ యొక్క డిసెంబర్ నెలలో ఈ నెలాఖరికల్లా నోటిఫికేషన్ అయితే తీసుకు తీసుకొస్తారండి. సో ఇక్కడ జీవో తీసుకొచ్చిన తర్వాత దాంట్లో మార్గదర్శకాలు అయితే తీసుకొస్తారు, డేట్స్ అయితే వస్తాయండి. ఆ డేట్ ప్రకారం మనం అయితే అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. అయితే ఈ యొక్క డేట్స్ అనేవి మనకి ఈ డిసెంబర్ ఎండింగ్కి వచ్చినప్పటికీ కూడా జనవరి, అదేవిధంగా ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి అయితే మనకి ఈ స్కీమ్ అనేది అమలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలు పర్టికులర్గా యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా డబ్బులు అయితే ఖాతాలో వేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఇంటికి ఒక్కరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు అనేది వీరి ఖాతాలో అయితే జమ చేస్తుందండి. ఈ యొక్క పద్దెనిమిది వేలు అనేది నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో పడతాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పొందొచ్చండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే తీసుకొస్తుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా అప్ టు పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం జరుగుతుంది. అప్పుడు వీరికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్వాక్రా గ్రూప్లో పది లక్షలు లోన్ తీసుకున్నారు అనుకుందామండి. పది లక్షల పైన ఇంట్రెస్ట్ అనేది వారికి twelve percent, eleven percent, twelve percent, eleven percent లేదా థర్టీన్ పర్సెంట్ అండి, రూపాయి పైనే ఉంటుందండి ఇంట్రెస్ట్ అనేది డ్వాక్రా మహిళలందరూ కూడా. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం జరుగుతుందండి. కాబట్టి అసలు తీసుకున్న అసలు కట్టేసుకుంటే చాలు డ్వాక్రా గ్రూప్ సంఘాలన్నీ కూడా. సో ఈ రకంగా డ్వాక్రా గ్రూప్లు కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సంక్షేమ పథకాలు యాడ్ చేసి మరీ తీసుకొస్తుందండి. ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని తీసుకొస్తుందండి. ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక రెండు లక్షల వరకు లోన్ అయితే ఇస్తున్నారు. ఇది పావలా ఇంట్రెస్ట్ పైన ఇస్తున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం తీసుకొస్తున్నారు. ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక వీరికి లక్ష రూపాయల లోన్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా పావలా వడ్డీ పైన ఇస్తున్నారు. మొత్తం మీద డ్వాక్రా మహిళకి ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా మూడు లక్షల లోన్ అనేది పొందొచ్చు. ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ కలిగి డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే లోన్ తీసుకుని ఆల్రెడీ కడుతూ ఉన్నారో వీరందరికీ సంబంధించి అయితే డ్వాక్రా మహిళకి అయితే ఈ యొక్క లోన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయబోతుందండి. ఈ రకంగా మూడు లక్షలు అనేది లోన్ అయితే తీసుకోవచ్చు. మీరు మళ్ళీ తిరిగి కట్టుకోవడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారు. లోన్ కూడా చాలా ఫాస్ట్గా శాంక్షన్ అవుతుందండి. అప్లై చేసుకున్న రెండు రోజుల్లోనే నేరుగా మీ ఖాతాలో అయితే పడుతుందండి. సో ఈ రకంగా డ్వాక్రా మహిళకి అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. దీని తర్వాత శ్రీనిధి పథకం ద్వారా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. శ్రీనిధి పథకం ద్వారా అయితే అప్ టు ఎనిమిది లక్షల వరకు కూడా డ్వాక్రా మహిళకి అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అనేవి మీరు తీసుకోవచ్చు. ఇవి నార్మల్ ఇంట్రెస్ట్ రేట్ మీద మీకు అయితే వస్తాయండి. అంటే నార్మల్ అంటే యాజ్ యూజువల్గా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఎంతైతే మనకి ఇంట్రెస్ట్ అయితే ఇక్కడ బ్యాంకులు ఇస్తాయో అదే ఇంట్రెస్ట్ రేట్ మీద మీకు లోన్స్ అయితే కల్పిస్తారు. ఇంకా తక్కువ అయితే ఉంటాయి. దీనిపైన మళ్ళీ మీకు ఇక్కడ సబ్సిడీ అమౌంట్లు కూడా ఉంటాయండి. సబ్సిడీ అమౌంట్లు ఉంటాయి. దాని తర్వాత మీకు ఈ లోన్ అనేది మీరు ఒకవేళ తీసుకున్న తర్వాత మీకు లోన్ కట్టలేకపోతే కనుక, ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వచ్చినా మీరు ఏమైనా కట్టలేకుండా ఉన్నా, సో అలాంటి టైంలో ఈ లోన్కి సంబంధించి బీమా కూడా చేస్తారండి. ఆ బీమా ద్వారా మీరైతే లోన్ కూడా కట్ట అవసరం లేదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కట్ట అవసరం లేదండి. ఒకవేళ కనుక అన్ఫార్చునేట్లీ ఎవరన్నా లేకపోతే చనిపోతే అలా అలాంటి టైంలో కూడా లోన్ బడ్డెన్ అయితే ఫ్యామిలీ మీద అయితే పడదండి. ఇక్కడ లోన్ అనేది మాఫీ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఎందుకంటే బీమా కూడా కల్పిస్తారండి మీకు ఇచ్చేటువంటి లోన్స్ మీద శ్రీనిధి పథకం ద్వారా. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు ఈ రకంగా లోన్స్ అయితే కల్పిస్తున్నారండి. వీరందరినీ కూడా ఆర్థికంగా ఆదుకునేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు తీసుకొస్తుందండి. ఇక అదేవిధంగా ఇంకా రెండు పథకాలు అయితే ఉన్నాయండి. ఆ పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది పడుతున్నాయండి. తల్లికి వందనం పథకం ద్వారా ఆల్రెడీ మొదటి ఇన్స్టాల్మెంట్ ఎవరైతే పొందలేదో సో వారందరికీ సంబంధించి గ్రీవెన్సెస్ రైట్ చేసుకోమని మనకి నవంబర్ పదమూడు దాకా టైం అయితే ఇచ్చారు. ఎవరైతే రైట్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఖాతాలో పడుతున్నాయండి. సో వాళ్ళందరికీ ఎవరికైతే పడలేదో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. అందరూ కూడా మీరు మీ బ్యాంక్ ఖాతాలన్నీ చెక్ చేసుకోండి, డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఉచిత గ్యాస్ సిలిండర్లో భాగంగా చూసుకుంటే కనుక మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా డబ్బులు అయితే ఖాతాలో పడుతున్నాయండి. మూడో గ్యాస్ సిలిండర్ అనేది ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించి లాస్ట్ తేదీ కింద అయితే మనకి లాస్ట్ నెల కింద అయితే ఉందండి. ఎందుకంటే మూడో గ్యాస్ సిలిండర్ అనేది ఒక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి డబ్బులు అయితే అందరి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఒకవేళ కనుక మీకు పడలేదు అంటే కనుక కంపల్సరీ మీరు గ్యాస్ అయితే బుక్ చేసుకోండి. ఒకవేళ కనుక పడలేదు అంతగా అంటే కనుక మీరైతే కంపల్సరీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అప్డేట్ అయితే చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న ఎల్పిజి గ్యాస్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో మీ యొక్క ఏజెన్సీకి అయితే వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేసుకుంటే కనుక ఈ యొక్క డబ్బులు అనేది మీరైతే పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇవన్నీ పథకాలు కూడా వరుసగా అయితే తీసుకొస్తుంది వన్ బై వన్. డ్వాక్రా మహిళలు మహిళల సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుందండి ఈ యొక్క పథకాల ద్వారా.